Sisters, brothers, praise Lord. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మాకు మేలు చూపువాడెవడని పలుకువారు అనేకులు. నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము అని దావీదు చేసిన ప్రార్థన చాలా విశిష్టమైనది. చీకటిలో కొట్టుమిట్టలాడుతున్న మనిషిని వెలుగులోకి నడిపించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారనేది ధన్య సత్యం. క్రీస్తు పాద సన్నిధిలో అమూల్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. విశ్వాసంతో, పరిపూర్ణ నమ్మకంతో ఆయన సన్నిధిని ఆశ్రయించువారు వాటిని నిరంతరాయంగా పొందుకుంటారు. సంరక్షణ, సమాధానము, సంపూర్ణ సంతోషం, సమృద్ధి దేవునిలో మాత్రమే లభిస్తాయి అని తెలుసుకున్నవాడు ఆయనను ఆశ్రయించకుండా ఉండలేడు. మరి మనం దేవుడి కోసం మనసు మార్చుకొని బ్రతుకుదామా? దేవుడి కోసమే బ్రతుకుదామా? మారు మనసు పొందుదామా? మారు మనసు అంటే ఏంటి? నల్ల చొక్కా ధరించడం నచ్చకపోతే తీసేసి ఎర్ర చొక్కా ధరించడం, అది కూడా నచ్చకపోతే పసుపు చొక్కా ధరించడం, లేకపోతే తెల్ల చొక్కా ధరించడం, ఇలా చొక్కాలు మార్చడం మారు మనసు అన్నారండి. మారు మనసు అంటే క్రీస్తును కలిగి వారి మనసు, క్రీస్తు వంటి వారి మనసును ధరించుట. ఈ మనసు కలిగి వంటి వారిని పరిశుద్ధులు అన్నారు. క్రీస్తు మనసు కలిగిన వారిని పరిశుద్ధులు అన్నారు. వీరి యొక్క క్రియలు నీతి క్రియలు అని. ఇదిగో చూడండి, ప్రకటన గ్రంథము 19 అధ్యాయము 8 వచనంలో చూస్తే, ఆమె ధరించుకొనుటకు ప్రకాశమును నిర్మలము అయిన సన్నపు నార బట్టను ఆమెకియ్యబడెను. అవి పరిశుద్ధుల నీతి క్రియలు. హల్లెలూయా. ఇటువంటి వారిని దేవుడు సంఘం అంటారు. ఇటువంటి వారు దేవుని సన్నిధిలో కదల్చబడతారు. ఏ స్థితిలో అయినా సరే, వేదనైనా, బాధ అయినా, ఉపమానమైన, అవమానమైన, వేదనైనా, ఎటువంటి పరిస్థితిలో లోక ఆశలకు లోనవ్వరు. వారి యొక్క హృదయపు రంగు ఎంత మాత్రమూ ఆరదు. వారు ప్రకాశిస్తారు, ప్రకాశిస్తారు, ప్రకాశిస్తారు. దేవుడి కొరకు ఏదైనా చేయవలసి వస్తే చెయ్యలేని పరిస్థితి. నువ్వు దేవుడు మనల్ని విపరీతంగా దీవించాలి సంపాదన విషయంలో. కానీ దేవుడి కొరకు ఏదైనా భాగం ఇవ్వాల్సి వస్తే నేను లేకపోతే అక్కడ లేరండి. అక్కడ చాలామంది ఉన్నారు కదండి. పాస్టర్ గారికి ఏం తక్కువ? ఏం తక్కువండి? ఆయన వేసుకున్న సూటు చూడండి, చాలా చాలా ఖరీదు ఉంటుంది.
కొంతమంది ఎంత ఉంటున్నా, ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో పాస్టర్ గారికి ఆలోచించి, పాస్టర్ గారికి ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో ఆలోచించి ఆలోచించి అలసిపోతారు, స్ట్రెస్ పడుతూ ఉంటారు. దేవుని కార్యాలు కోసం ఏదైనా ఒక అవసరత కనబడితే నేను ఉన్నాను అని దేవుడి కోసం ముందుకు వస్తున్నారా? దేవుడి కార్యాల కోసం, ప్రతి అవసరతల కోసం ఒక బాధ్యతతో వస్తున్నారా? ఎందుకు ఎందుకు దేవుడికి కూడా ఇవ్వకుండా దాచుకుంటున్నావా? నీకు ఎంత ఆస్తి ఉన్నా, ఎంత గోల్డ్ ఉన్నా, ఎంత డబ్బు ఉన్నా నువ్వు చనిపోయాక శవమే అంటారు. ముందు ముట్టుకోవడానికి భయపడతారు శవాన్ని. ముట్టుకున్నాక స్నానం చేయడానికి తొందరపడతారు. దాచి దాచి ఏం చేస్తావు డబ్బు? ఎలా తీసుకుపోతావు? ఎక్కడికి తీసుకుపోతావు? శవం మీద కప్పే గుడ్డకి కూడా జేబు ఉండదే. శవం అంటే ఎక్కడి నుండో రాదు. ప్రాణం లేకపోతే మానవ శరీరం ఒక శవమే. ప్రాణం ఉన్నంత వరకు ఎవరి శవాన్ని వారే మోసుకుంటారు. ప్రాణం పోయాక ఆ శవాన్ని నలుగురు మోస్తారు. అంతే తేడా. హల్లెలూయా, హల్లెలూయా.